హలో అందరికీ నమస్కారం అండి. ఈసారి వీడియోలో అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న మనుషులు మమతలు చిత్రం గురించి మాట్లాడుకుందాం. ఇరవై ఏడు ఆగస్ట్ పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైన Prasad Art Pictures వారి Prasad Art Pictures వారి మనుషులు మమతలు చిత్రం కె ప్రత్యేగాత్మ గారి దర్శకత్వంలో వచ్చింది. ఏవి సుబ్బారావు గారి చిత్రాన్ని నిర్మించారండి. ఈ చిత్రం నేటితో అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాడు విడుదలైన రోజు నుంచి. ఇకపోతే ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జయలలిత గారు, జగ్గయ్య గారు ముఖ్య పాత్రధారులు. ఇందులో ఈ సినిమా మొట్టమొదటిసారిగా జయలలిత గారి తెలుగు చిత్రం, అది కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. తర్వాత ఈ చిత్రానికి సంగీతం తాతినేని చలపతిరావు గారు. పాటలన్నీ సూపర్ హిట్స్ అండి. తొమ్మిది పాటల పైన ఉన్నాయి, అన్ని పాటలు కూడా హిట్స్. ఇంకో విశేషం ఏమంటే తెలుగులో మొట్టమొదటిసారిగా అడల్ట్ ఏ సర్టిఫికెట్ వచ్చిన తెలుగు చిత్రం మనుషులు మమతలు చిత్రం అండి. అది కూడా ఈ చిత్రానికి ఒక విశేషంగా నిలిచింది ఆ రోజుల్లో. ఇకపోతే ఈ చిత్రం సోషల్ డ్రామా కింద వచ్చిన చిత్రం. ఈ చిత్రానికి యద్దనపూడి సులోచనారాణి గారి కథకి ఆచార్య ఆత్రేయ గారు సంభాషణలు రాశారండి. పిఎస్ సెల్వరాజు గారు ఛాయాగ్రహకుడు. అందుకని చెప్పేసి అందరినీ చాలా అందంగా చూపిస్తారు ఈ సినిమాల్లో, పాటల్లో మరీ ముఖ్యంగాను. తర్వాత ఈ చిత్రం కథ చూసుకుంటే జమీందార్ రాజారావు గారు ఈ పాత్ర గుమ్మడి గారు పోషించారు. వారి కూతురు రాధ ఈ పాత్ర సావిత్రి గారు పోషించారు. ఈయన ఈ రాజారావు గారు గోదావరి వరదల్లో ఇల్లు వాకిలి పోగొట్టుకున్నప్పుడు వారు వేణు ఈ పాత్ర అక్కినేని నాగేశ్వరరావు గారు పోషించారు. అతని తల్లి హేమలత గారిని వీళ్ళిద్దరికీ చిన్నప్పుడే వాళ్ళ ఇంట్లో ఆశ్రయం ఇస్తారు. అలా రాధా వేణు అంటే సావిత్రి అక్కినేని నాగేశ్వరరావు గారు చిన్నప్పటి నుంచి కలిసి పెరుగుతారనమాట. రాధ పాత్ర వేణు పాత్రను ప్రేమిస్తుంది. కానీ వేణుకి చిన్నకాల చిన్నతనం నుంచి తను ఒక పెద్ద ఇంజనీర్ కావాలని కలకంటూ ఉంటాడు. అందుచేత నేను ప్రస్తుతానికి పెళ్లి చేసుకోవడానికి నాకు ఉద్దేశం లేదు అని చెప్తాడు. ఆ దాంతో ఈ రాజారావు గారు రాధకి ఇంకొక పెళ్లి సంబంధం కోసం చూస్తూ ఉంటారు. ఆ సమయంలో రాజారావు గారి స్నేహితుడు చీఫ్ ఇంజనీర్ గోపాలరావు ఆ పాత్ర రమణారెడ్డి గారు వేశారండి. ఆయన ఆయన కూతురు ఇందిర ఈ పాత్రలోనే జయలలిత గారిని ఇంట్రడ్యూస్ చేశారు. జయలలిత గారు అతని అన్న కొడుకు భాస్కర్ ఆ పాత్రని జగ్గయ్య గారు పోషించారు. ఈ గోపాలం గారు జ భాస్కర్కి రాధకి పెళ్లి చేద్దామని ప్రపోజల్ తీసుకొస్తారు. దానికి రాజారావు గారు రాధా కూడా ఒప్పుకుంటారనమాట. అలా రాధా భాస్కరు భార్యాభర్తలు అవుతారు. ఈలోగా ఇంకో పాత్ర ఉన్నది, రాజారావు గారి మేనల్లుడు. ఆ పాత్ర ప్రభాకర్ రెడ్డి గారు పోషించారు.
శేషు పాత్ర, అతని పేరు పాత్ర పేరు శేషు. అతనేమిటంటే ఎంతసేపు ఈ రాధని పెళ్లి చేసుకుందాం, రాజారావు గారు ఆస్తిని కొట్టేద్దాం అంటూ అనుకుంటూ ఉంటాడు. అతన్ని వీళ్ళు పక్క పెడతారు పక్కన పెడతారనమాట. అతను ఈలోగా ఏమవుతుందంటే మన భాస్కర్ గారికి కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీ ఒక పెద్ద డ్యామ్ ప్రాజెక్ట్ వస్తుంది. ఈ శేషు భాస్కర్ గారి పక్కన చేరి ఆయనకి అన్ని చెడు అలవాట్లు అవి చే చేయిస్తాడు. చేయించి తనే కంపెనీని అంతా నడపడం మొదలెడతాడు అనమాట. అది కాకుండా వేణు రాధల మీద కూడా కొంచెం అనుమాన బీజం అతనిలో కలిగిస్తాడు భాస్కర్ భాస్కర్లో. దీంతో అన్ని విశేషాలతో కలిపి చిత్రాన్ని చివరగా ఎలా సుఖాంతం అవుతున్నది మిగిలిన కథ అనమాట. ఈ చిత్రం పాటలు చాలా బాగుంటాయండి. మధ్యలో అందులో ఇందిర అంటే జయలలిత గారు, నాగేశ్వరరావు గారి సన్నివేశాలు కూడా చాలా బాగా తీశారు. చిత్రం చివరికి సుఖాంతం అవుతుంది అనమాట. ఈ చిత్రానికి పంతొమ్మిది వందల అరవై ఐదుకు గాను రీజనల్ తెలుగు చిత్రాల్లో నేషనల్ అవార్డ్స్లో సర్టిఫికెట్ ఆఫ్ మెరిట్ వచ్చిందండి. అది కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. కానీ చిత్రం అబవ్ యావరేజ్ చిత్రంగా నిలిచింది. పదకొండు వారాల పైన ఆడింది. ఒక్క కేంద్రంలో వంద రోజులు ఆడిందండి. సినిమా మంచి ఫ్యామిలీ డ్రామా సినిమే కానీ ఎందుకో కానీ మరీ చెప్పుకోవలసినంత పెద్దగా ఆడలేదు. రీజన్స్ రీజన్స్ తెలియవు. అవండి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న Prasad Art Pictures వారి అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జయలలిత గారు నటించిన మనుషులు మమతలు విశేషాలు. మళ్ళీ ఇంకోసారి ఇంకో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.